శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల హాస్టల్ విద్యార్థినిపై లైంగిక దాడి ఆరోపణల ఘటనపై హోంమంత్రి ఫైర్ అయ్యారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్న హోంమంత్రి వి అనిత యువతిపై ఘటన వెనుక ఆరోపణలు నిజమని తేలితే తీవ్రంగా పరిణి పరిగణించి చర్యలు తీసుకుంటాం. అపస్మారక స్థితిలో రిమ్స్ ఆసుపత్రికి తరలించిన యువతికి మెరుగైన వైద్య సదుపాయాలు అందించాలి అని హోంమంత్రి ఆదేశించారు. నిందితుల కోసం ఇప్పటికే మూడు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టినట్లు హోంమంత్రికి వెల్లడించిన శ్రీకాకుళం జిల్లా ఎస్పీ.
ఇక్కడ మా మేనగోడలు సార్, ఒక పాప ఇక్కడ చదువుతుంది త్రీ ఇయర్స్ నుంచి. నేను ఆరున్నర ఏడునప్పుడు ఇగో ఈ ఈ సిచ్యువేషన్ జరిగింది సార్ మాకు. ఇక్కడ జరిగితే మేము ఎనిమిది అప్పుడు మామూలుగా ఎప్పుడు కాల్ చేస్తుండేవాళ్ళం. ఎనిమిది నుంచి తొమ్మిది వరకు కాల్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్ ఎత్తట్లేదు. ఏమవుతుందో టెన్షన్ టెన్షన్గా ఫీల్ అయితే వేరే పాప తొమ్మిదిన్నర అప్పుడు సార్ ఇలా జరిగింది, మీ అదైనా చాలా భయపడి మాకు మేము చేసామని చెప్పకండి, ఇలా జరిగింది, హాస్పిటల్లో జాయిన్ చేసాము, ఇలా అయిందంటే అప్పుడు మేము పదకొండు అయిందికి వచ్చాం సార్. వస్తే అప్పుడు కూడా ఈ స్టాఫ్ ఈ యజమాని మొత్తం ఫిట్స్ వచ్చి పడిపోయిందని చెప్తున్నారు సార్. మొత్తం ఒక కిటికీలు అంటే సావు బతుకుల్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్. అలాంటి కిటికీలు ఉండేటప్పుడు కూడా ఫిట్స్ వచ్చి పడిపోయింది అని చెప్పేసి ఇప్పుడు కూడా యజమాని ఇంకే తిరిగి మమ్మల్ని బెదిరిస్తారు సార్. ఇచ్చి అక్కడ చూడండి సార్, ఆ బీర్ సీసాలు, ఆ మందు సీసాలు, ఇది ఉమెన్ కాలేజా అసలు? ఇది ఏంటి ఆ చెప్పులు చూడండి సార్, ఇక్కడ ఇది ఉమెన్ కాలేజా అసలు, బారా ఏంటి రెస్టారెంట్? ఇది రెస్టారెంట్ లాగా ఉంది కానీ ఇది ఉమెన్ కాలేజీ లాగా సార్, ఇది రౌడీజం లాగా ఉంది. రౌడీ ఎంత ఎంత జరిగినప్పుడు కూడా ఇప్పుడు కనీసం పేరెంట్ టీచర్లు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, మీ పాపకి ఇలా జరిగింది. ఏడుకి ఏడు గంటల ప్రాంతంలో జరిగితే తొమ్మిదిన్నర వరకు మాకు ఇన్ఫర్మేషన్ లేదు సార్, అసలు ఇన్ఫర్మేషన్ లేదు. వారిని వాళ్ళు చేస్తే వాళ్ళ స్పందన లేదు, వాళ్ళకి ఆ స్పందన లేదు అసలు. ఏదో ఒక ఒక కుక్క పిల్లకంటే దా దారుణంగా ఏదో ఒక ఆ కుక్క పిల్లకి దెబ్బ అలాగా ఇప్పుడు కూడా ఆ పిటిషన్ కూడా కంప్లైంట్ ఇమ్మని వాళ్ళకి మోటివేషన్ చేస్తున్నారు సార్. ఇంకా మాకు ఈ న్యాయం చేయకపోతే ఇది చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఇది. ఇది మాకు ఈ యాజమాన్యం మొత్తం మొత్తం కమిటీ అంతా మాకు న్యాయం చేయాలి.
ఈ అమ్మాయి గురించి మిగతా వాళ్ళని కూడా జాగ్రత్త పడతారు, మిగతా అమ్మాయిలు కూడా జాగ్రత్త.
ఉన్నోళ్ళకి కూడా మరి రక్షణ ఎక్కడ ఉంది సార్? ఇంకా పబ్లిక్ ప్లేస్లో కొన్ని ఎక్కడ మారుమూల ప్రాంతంలో అయితే ఎందుకు మీ పాప ఇలా కా ఇలా వెళ్తుంటే ఇక్కడ పబ్లిక్ ప్లేస్లు అక్కడ బీర్ సీసాలు ఇప్పుడు తీస్తారు సార్, అవి తీస్తారు.
అలా చెప్పు, అలా చెప్పు, అలా చెప్పు, అలా చెప్పు.
అక్కడ మేము వచ్చి మొత్తం ఫోటోలు కూడా అక్కడ ఉన్నాయి.
మా పాప జరిగింది ఇంకోళ్ళు జరగకూడదను.
ఆ బీర్లు ఇక్కడ మందు కోటలు ఇక్కడ కూడా ఉన్నాయి. అవన్నీ ఉండి కూడా మా పాపకి ఇక్కడ సిచ్యువేషన్కి ఉన్న వాళ్ళకి జ జరగకుండా చూడమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
మా పాప జరిగింది ఇంకోళ్ళు జరగకూడదు.
మా పేరు శంకర్రావు సార్, ఏ శంకర్రావు.
ఓకే.
వాయిస్ వాయిస్ తీసేనా?
ఏటైంది?
సార్ మాది కొండగూడెం జిల్లా సార్. మా పాప
ఈ ఉమెన్ కాలేజీలో చదువుతుంది సార్.
ఉమెన్స్ కాలేజ్ చదివింది సార్. మా ఆరున్నర ఆరున్నర ఏడు అయ్యేసరికి మా ఫోన్ చేసాం సార్.
ఆరున్నర ఏడు
ఫోన్ లిఫ్ట్ చేయలేదు సార్. మేడం గారు చేయలేదు సార్. మా తొమ్మిదిన్నర పది అయ్యేసరికి మళ్ళీ మేము పాప చేస్తే పాప మా చేసింది సార్. ఆ పాప చేసి ఇలాగ సీరియస్గా ఉంది, ఫిట్స్ వచ్చింది వేరే చెప్పింది సార్.
వేరే పాప
మేము ఊడి ఊడిని వచ్చాం. పాప వస్తే సాగు బతుకులు ఉన్నాం సార్. సీరియస్గా ఉంది సార్. ఇప్పుడు ఇది కాలేజీ తెలియదు, మందు ఆఫీసే తెలియదు సార్. బ్యాగ్ మళ్ళీగా ఉంది ఇక్కడ. మా
వేరే వార్డెన్ గారు భర్త వచ్చి సిఐ గారు వచ్చి మమ్మల్ని భయపెడుతున్నారు సార్.
ఆ సీఏ గారు వచ్చి ఇక్కడ ఎటండి లావిడి వాళ్ళ భర్త గారు వార్డిన లావిడి గారు సీఏ గారు అండి.
వార్డెన్ గారు ఆయన వచ్చి మాకు భయపెడుతున్నారు.
అతను భయం పెడతాను సార్. మీరు ఏది చేస్తే మీకు అది ఇది అంతులు తేల్చేస్తాం అంటారు సార్.
పిటిషన్ ఇప్పుడు కూడా కంప్లైంట్ పిటిషన్
మాకు మీరే కాపాడారు సార్.
మీ పేరు?
రమేష్ సార్.
రమేష్, కురికాన రమేష్,
ఏ ఊరు?
కొండగూడెం
సంతకవిటి మండలం కొండగూడెం సార్, శ్రీకాకుళం.
చెప్పండి.
రాత్రి పదిన్నరకి సమాచారం అందింది సార్. కానీ ఇక్కడికి వార్డెన్ కానీ ఇక్కడ ఉన్న యాజమాన్యం కానీ మాకు ఇవ్వలేంటే ఇక్కడ సమాచారం ఇవ్వలేదు. ఇంక వేరే పాప వచ్చి భయపడిపోయి ఆవిడ చెప్పింది. తీరా ఆవిడ చెప్పిన తర్వాత ఇక్కడ మేము అందరం వస్తే ఆవిడ భర్త గారు వచ్చి మమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టి మేము చెప్పినట్టు మీరు చెప్పండి, మీరు లేదు మీకు అది ఇది అని మాకు లేనిపోయిన వాళ్ళు చెప్తున్నారు. మా పాపకు జరిగిన అన్యాయము ఇంకో పాప కూడా జరగకూడదని మేము బాధపడుతున్నాం సార్.